యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మనకుండే సమాజంలో ప్రతి దానికి ఏం చేసినా జడ్జ్ చేసే ఈ సమాజంలో ఎవరు ఎలా పోయినా నేను బాగుంటాను, నేను అందరికీ మంచి కంటెంట్ ఇస్తాను, నా కంటెంట్ చూసి ఒక 10 మంది ఇన్స్పైర్ అయితే చాలు, ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టం వచ్చిన మాట అనుకున్నా పర్లేదు, నేను నాలాగే ఉండాలి, ఒక సమాజానికి నాకు తగ్గట్టు నాలాంటి వాళ్ళకు ఒక 10 మందికి నేను ఇన్స్పైర్ అవ్వాలి, నాలాగా ఉండే అమ్మాయిలందరూ నన్ను చూసి అట్లీస్ట్ నాలాంటి అమ్మాయిలు ఆవిడ చూసి ఇన్స్పైర్ అయ్యేలా ఆవిడ కంటెంట్ ఉంటుందన్నమాట. She is none other than Chaitanya గారు ఉన్నారు, చైతన్య వేమన గారు. బోల్డ్ అనే విషయాలు మాట్లాడేద్దాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను. మీరు?
చాలా బాగున్నాను. సో నేను చెప్పినట్టు ఇంట్రోలో there are so many influencers or content creators.
ఆ!
కొంతమంది డిఫరెంట్గా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళలాగా, అంటే పక్కన వాళ్ళు ప్లీజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, మనకి నచ్చినట్టు మనం ఉందాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
అవును.
So you are the first person I can say మీకు నచ్చినట్టు మీరుండే ఒక కంటెంట్ క్రియేటర్ అంటే మీరే అని చెప్తాను. మీరేం చెప్పగలరు దాని గురించి?
I mean చాలామంది ఉన్నారు.
Okay,
కానీ it's like everyone ఒక పాయింట్ వచ్చేతలకి when you are a creator they fall behind money and it's like the fame అనుకుని పోతారు.
yes,
కానీ I don't, it's like నేను ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలా అనేసి నా కాన్సెప్ట్.
ఓకే,
సో ఇంట్లో ఉన్నా, బయటున్నా ఒకేలాగా. సో I think అలా మేనేజ్ అయితుంది నాకి.
that's your అంతేనా?
సింపుల్.
Okay
ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలి అంతే.
okay.
Like two faces కానీ, షేడ్స్ కానీ వద్దు.
Okay, Where are you from?
Like normal.
అంటే మీ తెలుగు చాలా డిఫరెంట్గా ఉంది.
Bengaluru.
Bengaluru Telugu it is. Okay, we can feel that కదా.
అందుకే. యాహ్!
కన్నడ వస్తుంది, తెలుగు వస్తుందా?
తెలుగు వస్తుంది. తమిళ్ కూడా వస్తుంది.
తమిళ్ కూడా. అలా ఎలా Tamil?
Mummy is from like Hosur, like border of Tamil Nadu and Karnataka కదా!
ఓకే,
సో కానీ అది mummy mother tongue is Telugu. కానీ అలా తమిళ్ వచ్చేది.
తమిళ్ వచ్చేది అమ్మకి. నాన్న is from Bengaluru.
Bengaluru.
So you got అన్ని లాంగ్వేజెస్ అలా వచ్చేసాయి మీకు.
బెంగుళూరులో ఉండే వాళ్ళకి అన్ని లాంగ్వేజ్ ఆల్మోస్ట్ వస్తుంది.
అవునా? Yeah, there are people in Bengaluru for almost Telugu speaking people ఉన్నారు కదా అక్కడ.
yeah! ఆల్మోస్ట్ ఇన్ మెజారిటీ అదే అయిపోయినట్లుంది. లేదు, బట్ their home టౌనే బెంగుళూరే అయిపోయింది almost.
Okay,
Like when you see like Hosur, Electronic City, when you come to that east and east part of Bangalore, you find like people who are like It's their home town.
okay, Okay.
Telugu వాళ్ళే Reddys and many other thing, but it's their home town.
Okay. So me mother and father ఏం చేస్తారు? I know.
Yeah! Dad passed away.
Yeah!
Mom is a business woman.
Okay. ఎప్పుడు?
Dad 2017, heart attack. But I was in that era for 3 months. ఒక like I couldn't accept because it was very fast.
Yeah! Was it sudden అంటే?
It was massive. Massive అనేలాగంటే yeah! It was massive కానీ I don't know how to explain.
Okay.
We are right there in the house. I was in the next room.
Oh!
అంటే 2 మేము అప్పుడు మా డ్యాడీ రూమ్, మా డ్యాడీ, మమ్మీ రూమ్ ఇక్కడ అంటే నా రూమ్ ఇక్కడ.
హ్మ్.
ఆ రోజు నాకు ఫీవర్ ఉండింది.
Okay.
I'm like I was very adamant my dad only had to give tablet అని.
ఓకే.
తర్వాత my dad gave tablet. Mummy అప్పుడు ఏమి ఓకే పండబెడతాము అనేసి నా రూమ్‌కొచ్చిండే.
ఓకే.
ఒక సౌండ్ వచ్చింది. I didn't know all this thing. Sound వచ్చింది. మమ్మీ పోయా, మా డ్యాడీ కూర్చోండోళ్ళు వెనక్కి పడిపోయిరి.
సడెన్‌గా.
సడెన్‌గా.
అప్పటిదాకా బానే ఉన్నారు.
అప్పటిదాకా బాగానే ఉన్నారు. Everything is fine.
Okay.
Everything ఎనక పడ్డారు. Then my mom screamed. నాకి భయమేసింది. ఎందుకంటే before that like 1 hour before ఇంట్లో ఒక స్నేక్ టాపిక్ వచ్చింది. స్నేక్స్ ಬಗ್ಗೆ మాట్లాడినప్పుడు ఆ టాపిక్ వచ్చింది.
ఓకే.
I'm like సడెన్‌గా ఏమైనా వచ్చి పామొచ్చిందా అనేసి భయంతో బెడ్ మీద నిల్చుకొని అరుచుతున్నా.
పామొచ్చిందా? Okay.
And then okay ఏమన్నా అయిపోయింది, నేను కిందకి వెళ్ళి చూసా. By that time he was fallen on the bed and I see his legs only did this అంతే.
ఓహ్!
And then I started screaming. పైన ఉండోళ్ళు కిందకొచ్చిరి and they did CPR.
హ్మ్.
He just took one breath.
Okay.
అంతే. I could see blood in his mouth. That's it.
Blood.
Yeah! This all happened in 2 minutes.
Oh my God! It's so sudden and out of blue కదా అసలు.
It's so sudden. Yeah! It is out of blue. He was happy. Everything ఏమో I don't know his yeah!
Was he sad అంటే ఏమైనా ఆలోచిస్తుండేనా?
No, ఏం లేదు.
Oh! But it happen.
Yeah!
It's even before this corona I think.
Yeah!
Yeah!
It's before corona.
Okay. However, wherever he is, his blessings is always with you.
Yeah! He was a very good human being.
Ah! That's why.
<chuckles> Yeah!
దేవుడు మంచి వాళ్ళనే తీసుకెళ్తారు అనే దానికి there is this.
I know. అప్పటి నుంచి I'm like whenever my mom is like no వాళ్ళకి అట్లా కాదు, you have to do good అంటే ఇక్కడ ఏం గుడ్ చేస్తాం?
ఆ!
When you do good you go fast.
We feel this, no?
And exactly.
I feel that.
నేను చాలా మంది చూసా. దాని తర్వాత మా mummy friend even she is very good, kind hearted, everything. She also went like I see very like మంచోళ్ళే బిర్నా పోతా ఉండారు.
పోతా ఉండరు.
నేను అందుకే I'm like you know what, నేను చేయను.
<chuckles> నేను చెయ్యను.
నేను చేయను.
I don't want to Good.
ఒక్కొక్కసారి I Become rebel and I'm like, no, చేయను. పర్లేదు. వాళ్ళ పాపంలో వాళ్ళు పోతారు. ఇట్స్ అంతే.
హ్మ్. సో, ఇలా ఉండడమే బెటరేమో. మరీ మంచిగా ఉంటే త్వరగా ఎళ్ళిపోవాలి.
I know. అదే. అహా! అలా అని కాదు. మంచిగా ఉన్నంత తొక్కుతారు జనాలు కిందకి.
హ్మ్.
You are good. You are done.
వాహ్!
అంతే.
గుడ్‌కి మంచి రోజులు లేదిప్పుడు. <chuckles>
డెఫినిట్‌గా లేదు. You have to talk back. You have to be rebel. But ఏమంటే సిట్యుయేషన్ తగినట్లు అంతే.
హ్మ్. అంటే but there is this saying కదా! కర్మ కర్మ వచ్చి చూసుకుంటుంది అని.
ఆ! It is always hit back.
Yeah!
That I believe.
You believe that?
I believe that.
Okay. అమ్మ ఏం చేస్తారు?
My mom is a transport contractor.
Okay.
You know Nandini, no? అక్కడ.
Okay.
అంటే dad used to do and my mom continues.
హుహు. Now you are a beauty. What I mean ఏం చెప్పగలను ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్రియేటర్, ఒక బ్యూటీ ఆస్పిరెంట్ ఇలా కూడా చెప్పలేను నేను.
Ah,
అంటే what introduction can I give?
body positivity.
Yeah! I know body positivity I have seen in your Instagram bio.
Yeah!
What is body positivity according to you?
I'll tell you. Body positivity అన్నప్పుడు ఏమైతుందంటే, when you are young, I am like చిన్నప్పటి నుంచి ఇలాగే.
Okay.
When I was born I was 4 kgs. That's what my mom said.
Okay. Okay.
4.5 or something and yeah!
పుట్టినప్పటి నుంచే you are
పుట్టినప్పటి నుంచి నేను I can't imagine myself సన్నగా నేనెప్పుడూ ఊహించుకోను.
thin. Okay.
ఎప్పుడు ఊహించుకోలేదు. ట్రై చేసినా కూడా ఏం ఇది లేదు.
హ్మ్. హ్మ్.
బట్ చిన్నప్పటి నుంచి అలా వచ్చింది. బట్ చిన్నప్పటి నుంచి ఓకే. They will tell okay. తను దప్పుముంది. సన్నగా చేయండా.
హ్మ్.
That comes, no, any, yeah!
చెప్పేవాళ్ళు అందరూ.
చెప్పేవాళ్ళు. So, I am like okay. At one point వచ్చినప్పుడు I am like ఎట్లున్నా మాట్లాడతారు.
హ్మ్.
I become like నేను సఫర్ అయింది వేరే వాళ్ళు సఫర్ కాకూడదు. Or okay. It took me like many years to come out that okay, I am fat అనే దగ్గర నుంచి బయటకొచ్చే లోపల it took me many years.
Okay. Oh!
So, నాలా వేరే వాళ్ళు కాకూడదు అనేది ఒక థాట్ నుంచి స్టార్ట్ అయింది.
Yes. Wow! It's really wow!
It's like that.
అంటే it's not that easy కదా! It took you many years అనేది నాకు it hitting me very bad.
Yeah!
అంటే సొసైటీ ఎంత ఇబ్బంది పెట్టింది మిమ్మల్ని అని చెప్పేసి.
అయింది. చాలా. స్కూల్‌లో అంటూ చాలా.
అయ్యయ్యో! Like everyone used to see you differently. అంటే మిమ్మల్ని కొంచెం డిఫరెంట్‌గా చూసేవాళ్ళా?
Very much. Very, very much.
ఏమైంది ఇప్పుడు లావుంటే? What is wrong in that?
Exactly. ఇప్పుడు నేనేం చెప్పేదంటే it's my body. అంటే నాకు సన్నగావాలని ఉంటుంది. నేను ట్రై చేస్తా. నువ్వు నాకు చెప్పి నేను ట్రై చేసేది కాదు.
Yes.
It is in me. I will try. If కాలేదంటే ఎంత అని ట్రై చేస్తాం.
హ్మ్.
And okay. You can try till, but Still it
Yeah! I always feel like నువ్వు లావుగా ఉన్నావో, సన్నగా ఉన్నావో మనకు తెలుస్తది. నువ్వు పొడిచి పోక్ చేసి చెప్పవసరం లేదు.
exactly. Exactly. నువ్వు పొడిచి పోకు చెప్పినా అది ఇంకా అయితుంది.
Yes.
Because I like నేను ఇంటర్నెట్‌లో చదివినట్ల, like when you are stressed, you increase your cortisol levels or something and then it will become even more stubborn.
హ్మ్. You yeah! Yeah!
ఆ!
అవసరం లేదు కదా!
అదే.
But you have faced so many things. Like one worst experience in that way.
Worst experience, I was in a very good school.
Okay.
Then friends చాలా అయ్యారని my mom is like, పద నువ్వు వేరే స్కూల్ అని she changed my school.
Okay. Oh! <chuckles>
I don't want to take out the <laughs> school name, but
Yeah! Yeah!
there was this one teacher.
హ్మ్.
I ఏం లే, 2 మ్యాథ్స్ పీరియడ్స్ ఉండే. I went to washroom and I came. That the sir name was like Krishna Reddy sir or some guy.
Yeah! Yeah!
He is like that Sai Baba Bhakt and all.
ఆహా!
Wednesday or Thursday వస్తే ఒక 10 minutes, 5 minutes he used to take spiritual class first.
Okay.
అప్పుడు ఎంటర్ అయ్యాను అనమాట. ఈ అసిస్టెంట్ టీచర్ ఉంటారు కదా, she was that lady. I didn't know. He is like, he made me stand near the door for now because he was telling something.
Okay. హ్మ్.
Then I didn't know the teacher came and stood behind me. The assistant teacher, నాకు తెల్లే.
Okay. హ్మ్.
The whole class is silent, everything. Then sir looked at me like this and he's like, "Why?" Then I'm like, he just came like ఊరిక కొట్టేకొస్తారు కదా, అలా వచ్చాడనమాట.
ఓకే. Okay.
In a comedy way, it's not in a serious way.
హ్మ్. హ్మ్. హ్మ్.
I went back.
Okay.
I didn't know she was there behind, as if I have eyes behind కదా.
ఆ!
నేను వెనక్కి వెళ్ళ తన కాళ్ళు కొంచెం లైట్గా తొక్కేసా. Oh God, she made like, oh, నా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది అనేలాగా పెద్ద డ్రామా ఎత్తింది. Whole class started laughing. I'm like, oh God, <laughs> ఇంకా చాలు అనేలాగా అనిపించింది.
అయ్యయ్యో! You'll feel like అయ్యయ్యో!
exactly, why మీ అనేలాగా.
ఆ!
That was the worst experience.
You still remember that అప్పటి నుంచి.
Oh God, I can't even forget. I can't even forget the dress what she's wearing, that situation, everything. <laughs> No, I'll never forget.
హ్మ్. And everyone laughed at you that in that situation.
Everyone in the class laughed, obviously, because she was doing as if like నా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది అనేసి అనింది. I'm like, నేను తిరిగి నేనేం చేస్తున్నాను అని.
అయ్యో! <laughs> వెనక్కున్నప్పుడు వెనక నడవచ్చు కదా ఆవిడ మీరెళ్తున్న.
ఎగ్జాక్ట్లీ. కాదు, పెద్ద క్లాస్ రూమ్, నా వెనక్కి వచ్చి నిలుచుకోవాలి, పక్కల జాగా లేదా?
Yeah! <laughs> I am laughing because of your Telugu.
No, I know.
Otherwise I wouldn't laugh.
It's fine, it's fine.
Yeah!
I can understand. <laughs> Me Telugu is different than mine. Yeah!
చాలా డిఫరెంట్‌గా ఉంది మీ Telugu. I'm loving it. Sorry for that. అంటే కొంచెం క్యూట్‌గా ఉందని నవ్వుకుంటున్నా నేను. బట్ యాహ్! అక్కడి నుంచి you had this trauma in your mind like I am fat.
That whole school, like నేను సెవెంత్ వరకు I was in that Carmel school అనేసి, it was a very good school.
హ్మ్. Okay.
అక్కడ మాకెట్లా అంటే అబ్బాయి, అమ్మాయి అనే డిఫరెన్స్ లేదు.
డిఫరెన్స్ ఉంది. ఓకే.
బట్ మాకెట్లా అంటే we had to sit like 2 girls and 1 boy or 1 girl and 2 boys.
okay. హ్మ్.
ఆ డిఫరెన్స్ ఉండకూడదు అనేసి మాకు టీచర్స్ అలా కూబెట్టేవాళ్ళు, I mean కూర్చోబెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
When I came to this, there if you talk to a guy, it's like he's your friend and okay, you're what you're starting to love him or okay, మీ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు.
Okay. Oh!
I'm like నేను అబ్బాయిల మధ్యలో కూర్చొనొచ్చా.
What the hell bro.
ఈ డిఫరెన్స్ నాకు లేదు. అండ్ అక్కడ స్టార్ట్ అయింది.
Yeah!
And నేను నా స్కూల్‌లో అంటూ నేను నడుచుకొని వెళ్తా ఉంటే ఏమో ఒక ప్రాబ్లమ్ నా పైన.
ఆ!
For some people, some teachers నేను నడుచుకో వెళ్తా ఉన్నా అది కూడా ప్రాబ్లమే. అట్లుండి ఏదో ఒకటి నడుచుకున్న ప్రాబ్లమే.
సింప్లీ నడుస్తున్నా కూడా ప్రాబ్లమ్.
ఏదో ఒకటి ఎత్తి ఓకే తను చేసింది అని.
హ్మ్. అబ్బబ్బబ్బా! You faced so many things.
Oh!
So
So many things.
హ్మ్.
But one thing I'm grateful till today is ఎంత నిందలేసినా కూడా my mom was there. My mom used to come 3 weeks, I mean 3 days 1 వీక్‌లో ఉంటా ఉండు మా మమ్మీ స్కూల్‌లో.
ఓహ్!
అన్ని నిందలు వస్తా ఉండు.
మీ మీద ఏదో ఒక కంప్లెయింట్ ఎళ్తూనే.
ఏదో ఒక కంప్లెయింట్.
ఓకే.
నేను క్లీన్‌గా మమ్మీ పైన నువ్వు వస్తే రేపు స్కూల్‌కి పోతా లేకపోతే పోతానులే. My mom used to come and she used to back charge the principal and she is like నా కూతురు అలా చేసింది, నా కూతురు నాకేమి అని తెలుసు, నువ్వు దొబ్బే అంటా ఉండు.
Okay. <laughs> Okay. So, she is your big support.
Oh! She's my support.
అంతే కదా!
My whole family is like that. My mom's side.
Your mom side. And again your father side is different.
It's again almost gone.
Ah! So, that's why you started this page.
అలా అని కాదు. సమ్‌హౌ ఫస్ట్ నాకు ఇన్‌సెక్యూరిటీస్ కొంచెం ఉండే.
హ్మ్.
Like I started this some after my dad's death కొంచెం బయటకొచ్చిన, I mean that anxiety and the depression everything ఉండే.
Okay. Depression and all. హ్మ్.
కొంచెం బయటకొచ్చినాడు అప్పుడు టిక్‌టాక్ స్టార్ట్ చేశా ఫస్టు.
ఓకే.
అప్పుడు కూడా first like that self videos అక్కడి నుంచి స్టార్ట్ చేస్తా.
హ్మ్.
Then ఒక కొంచెం ఒక I think after 3 months or something I'm like I'm good at dance.
హ్మ్.
చిన్నప్పటి నుంచి every annual day I was like participating and I was like a good dancer.
Used to dance. Okay.
Why not start?
హ్మ్.
ఏమన్నా రాకొన్ని ఇనీషియల్‌గా ఒక వీడియో 5000 వ్యూస్ వెళ్ళింది.
ఓకే.
అప్పుడు కమెంట్స్ చూసా. It little bothered me. కానీ నేను అంత తలకేసుకోలే.
I just read, okay, ఇట్లు కూడా ఉంటారా జనాలు అనేసి అనుకున్నా. But then I left it then and there.
Okay. Yeah!
అదొక్కటి నాకు ఏమన్నా ఉన్నా I leave it then and there and I just go.
I still have seen so many comments in your reels.
Yeah, it will be there.
Worst comments మరి ఇంత గలీజ్ మైండ్‌సెట్ Okay.
నేను చదవను. ఇప్పుడంతా నేను చదవను.
Better.
I won't. నేను ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ కాల్ చేసి "నీ కమెంట్స్ చూసుకున్నావా?" అంటారు కొన్ని వీడియోలకి. I'm like, "Why? It doesn't bother me."
Why?
నేను చదువునా నాకు బాదర్ కాదు.
Yeah!
Because పెట్టేవాళ్ళు పెడతారు.
There are so many comments. I got so angry on them.
I know.
నీకెందుకురా అసలు అవసరం ఏముంది, చూడొద్దనుకుంటే ఎళ్ళిపో. I saw this comment అంటే వాడి మెచ్యూరిటీ ఎలా ఉందని. ఈరోజు ఆదివారం ఈమెను కూడా కాదు. There is this word, దీన్ని కోస్తే మా ఊరికి సరిపోతుంది. That is there. అంటే ఎంత దరిద్రంగా తయారు, ఎంత చీప్ మెంటాలిటీ అని చెప్పేసి.
Cheap మెంటాలిటీ అని తెలుస్తుంది. డైరెక్ట్‌గా చెప్పేస్తా.
Yeah! How can you face those all negative comments and
వాళ్ళు like it's their mentality. They are showing their character.
yes.
Their వాళ్ళు ఆరా కానీ, వాళ్ళు మెంటాలిటీ, వాళ్ళు పెరిగిండే వాతావరణం, they are showing it.
హ్మ్.
It doesn't bother me because I know.
Yes. హ్మ్.
When you know నువ్వు ఏమి అని నీకు తెలిసినప్పుడు it doesn't bother anyone.
Okay.
అంతే. I tell మా మమ్మీకి కూడా ఎన్నో సతులు చెప్తా. మా నేనేమి అని నాకు తెలుసు. నీకు కూడా నేను ప్రూవ్ చేసే ఆవశ్యకత లే కొన్ని సతిలు.
హ్మ్. హ్మ్.
That's true, right?
Yes.
ఒక్కొక్కసారి when you are doing right, sometimes వాళ్ళకి భయం ఉంటుంది. ఓకే, రాంగ్ స్టెప్ వేస్తారేమో అని.
Okay.
They'll tell. కానీ when you're very strong on your base, you can yeah!
You don't need to prove or anything at all.
Exactly. Sometimes I'll be like, I don't even need to prove my mom also.
Yes. I agree with that.
అని. Yeah!
So, అలాంటి కామెంట్స్ బొచ్చులే. అసలు పట్టించుకునేదే లేదు.
నేను అసలు చదవను.
ఓకే.
ఎప్పుడైనా కానీ అది ఎలా అయిపోతుందంటే ఇనీషియల్లీ అప్‌లోడ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్‌లో చూస్తా కామెంట్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
అంతే. దాని తర్వాత అది కొంచెం వైరల్ వెళ్తే ఇంకా అన్ని కామెంట్స్ చదువుకొని కూర్చోను.
<laughs>
అసలు నేను ఓపెన్ కూడా చేయను.
Okay. As a person who, I mean, మీకు ఈ గెట్ రెడీ అవ్వడం ఆర్ ఆ వీడియోస్ చేయడం ఇంట్రెస్ట్ కాబట్టి I want ask this question. 8 వసంతాలని ఒక సినిమాలో బ్యూటీ గురించి ఒక మీనింగ్ చెప్తా ఉంటది ఆవిడ. So, what is beauty for you? What do you define beauty as?
Beauty is yourself.
Okay.
You have beauty in everything. నువ్వు లావున్నా, సన్నగున్నా, if you are black or white, whatever it is, you being is beauty.
Yeah! Exactly.
అంతే.
హ్మ్.
నువ్వు కంపారిజన్ వద్దు. ఎందుకంటే ఒక్కొక్కరు యూనిక్‌లో ఉంటారు.
యాహ్!
దానికి you don't have to define beauty.
హ్మ్.
అలా వెతుక్కుంటే చెత్త కుప్పలో కూడా బ్యూటీ దొరుకుతుంది.
<chuckles> యాహ్! సమ్‌హౌ.
అది చూసే కళ్ళ మీద వెళ్తుంది అంతే.
సో, ఈ పేజ్ మీ నాన్నగారి విషయం నుంచి కొంచెం డిస్ట్రాక్ట్ అవుదామని స్టార్ట్ చేశారు. So, you grown up.
Yeah! Distract అనేదేం లేదు.
Okay.
అంటే ఆ ఫేజ్ నుంచి వచ్చిన తర్వాత నాది పియూ అయింది.
హ్మ్. ఓకే.
పియూ అయిన తర్వాత I'm like, I didn't wanted to study anything. Actually నేను మెడికల్ చేస్తాం అనుకున్నా.
ఓకే.
మా డాడ్స్ పైన తర్వాత PU I didn't, PU pass అయిందే ఎక్కువ అనేలాగుండే.
Okay. So
But I pass. దాని తర్వాత my mom is like, it's అంటే ఫ్యామిలీలో ఎలా అంటే either you become a doctor or an engineer.
okay.
నువ్వు నార్మల్ డిగ్రీ చేస్తే నువ్వు లెక్క లేదన్నట్ల.
అసలా
అసలు అది కౌంట్ కూడా కాదన్నట్ల.
ఓకే.
My mom క్లీన్‌గా సెకండ్ పియూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎత్తుకొని పోయి ఇంజినీరింగ్ కాలేజ్‌కేసే. I was like the hatest. నా కంప్యూటర్స్ చూస్తే కాదు.
<laughs>
I used to hate that subject.
You are not that top bench or clever student.
I'm not top bencher. I'm literally first PU వరకు like I used like 80, 86 అలా తెచ్చుకున్నా.
<laughs> Okay.
Second PU 57.
Oh!
అంటే ఫస్ట్ అటెంప్ట్‌లోనే క్లీన్‌గా పాస్ అయిన తక్షణమే చాలు అయింది.
చాలు.
Then ఇంకా నాకు 1 ఇయర్ బ్రేక్ అడిగా మమ్మీని. నాకు 1 ఇయర్ బ్రేక్ కావాలి అంటే, లేదు నీకు బ్రేక్ దొబ్బేయ్ కాలేజ్‌కి అనింది.
ఓకే.
కాలేజ్ ఇంటి పక్కలో ఉంటే I'm like I used to run away and come home.
Oh!
అప్పుడు I'm like ఐడల్‌గా ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలా అని స్టార్ట్ అయింది ఇది.
Okay. But you choose this beauty concept.
Yeah!
Beauty positivity, beauty and get ready with me. This is what you do, right?
అంతే.
అప్పుడప్పుడు డాన్స్ ఇంకా.
ఆ!
<chuckles> అంటే డాన్స్ వీడియోస్ కూడా కొన్ని కామెంట్స్ చూస్తూ ఉంటాను. నువ్వు డాన్స్ మంచి టాలెంట్ ఉన్నప్పుడు ఈ డ్రెస్ ఎందుకు ఇలా వేసుకొని డాన్స్ చేస్తావు అని అడిగే కామెంట్స్ ఉన్నాయి.
ఆ! అక్కడికొచ్చినప్పుడు టాపిక్‌కి ఇప్పుడు ఒక ఫిల్మ్‌లో when you wear a costume, anyone comments on it because it's a costume.
హ్మ్. yeah! హ్మ్.
నేను కూడా అంతే.
యాహ్!
ఇప్పుడు ఆ సాంగ్ తగ్గట్ల డ్రెస్ ఏసుకోవాలా.
హ్మ్.
అంతేకాని
హ్మ్.
నువ్వు లేదు నేను కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే, ఓకే నేను బెడ్ షీట్ కప్పుకొని డాన్స్ చేస్తున్నా అన్నట్లుంటుంది.
<chuckles> దుప్పటేమైనా కప్పేద్దునా అని.
అదే.
You don't bother about comments at all.
I don't bother.
Yeah!
Even my mom itself will be like, okay, ఎందుకు ఇలా డ్రెస్ ఏసుకుంటావు? నార్మల్‌గా ఏసుకొని చేయొచ్చు కదా! I am like, the concept is when you are doing something, like ఒక డాన్స్ చేసినప్పుడు it should be according to it.
Okay.
ఆ! అది నా కాన్సెప్ట్.
అమ్మ అడుగుతారు ఎందుకు ఈ డ్రెస్ అని.
అడుగుతారు. ఓహ్ గాడ్!
ఓకే.
అడుగుతారు.
ఓకే. <chuckles> సో, ఆమెకుంది ఆ కాన్షియస్‌నెస్ లైక్ వద్దు బయట వాళ్ళు అడుగుతారు అని.
ఆ కాన్షియస్‌నెస్ ఉంది. ఆ! నేను బాదర్ చేయను అంతే.
You don't bother. Wow! This is the mentality. Almost ఎవరో ఒక అమ్మాయికి నాకు ఈ మెంటాలిటీ ఉంటే బాగుండు కదా అని ఒక ఇది ఉంటారు ఇప్పుడు. ఈ చూసే వీడియోలో కూడా అనుకుంటూ ఉంటారు. మీ తెలుగు వింటూ ఉంటే నా తెలుగు పోతా ఉంది. అదిగో పోతా ఉందని వస్తుంది నాకు అసలు. పోతుంది. నాకే ప్రాబ్లమ్ ఏంటి?
నాకు యాక్చువల్లీ నా తెలుగు కొంచెం బాగుండే.
ఓకే.
ఒక బెస్ట్ ఫ్రెండ్ అనంతపూర్, ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ వైజాగ్. సో వాళ్ళతో మాట్లాడి మాట్లాడి అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పిక్ చేసుకున్నా.
నాకు ఆ ప్రాబ్లం ఉంది. నేను ఎవరితోనైనా మాట్లాడితే వాళ్ళు ఎలా మాట్లాడితే నేను అలా మాట్లాడేస్తా వెంటనే. అందుకే మీ తెలుగు వస్తుంది నాకు, నా తెలుగు పోతుంది ఇప్పుడు. అయ్యయ్యో! But seriously, I love your content. Whoever మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ I love your content, I love your positivity. Like I don't care అనే ఒక ఇది ఉంటుంది చూడండి మీలో, I love that. అంటే చాలామంది అమ్మాయిలు ఎవరి కోసం ఆ బౌండరీస్ పెట్టేసుకొని ఇబ్బంది పడుతూ అట్లీస్ట్ మాట్లాడడానికి కూడా కెమెరా ముందుకు వస్తే కూడా ఫీల్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
బట్ అది వాళ్ళ పర్సనల్ చాయిస్ అయితే ఓకే. ఇంకొకరికి భయపడి రాకుండా ఉండే వాళ్ళకి you are the best example. Don't bother at all, come అని. మీకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా? Like you want act in films or?
చిన్నప్పుడు ఉండేది.
ఓకే.
అక్కడి నుంచి చిన్నప్పటి నుంచి like I wanted to be in front of camera అనేలాగా స్టార్ట్ అయింది. కానీ ఆ ఒక్క ఫేజ్ తర్వాత it turned into something else.
It turn into something else.
I mean content creation లోపుకి అలా వెళ్ళిపోయా అంతే.
ఇప్పుడు is that only job? అంటే కంటెంట్ క్రియేషన్ కాకుండా ఇంకేమైనా చేస్తున్నారా?
మమ్మీకి హెల్ప్ చేస్తా any time.
Okay.
Because that is first.
అమ్మకి హెల్ప్ చేస్తారు, కంటెంట్ క్రియేషన్ చేస్తారు.
ఆ!
That's all.
అంతే.
సూపర్. <laughs> సో వన్ ఏమంటారు, ఒక సజెషన్ are ఒక యంగ్ గర్ల్కి, అంటే మేబీ 17 to 20 మధ్యలో ఉండే అమ్మాయికి మీరు ఇచ్చే ఒక సజెషన్ ఏంటి? What can you suggest?
నువ్వు ఏమి నీకు తెలిసినప్పుడు అంటే అది ఫైండ్ చేసేది కొంచెం కష్టం ఉంటుంది.
Okay.
కానీ when you find నువ్వు ఏమి అని నీకు తెలిసినప్పుడు you don't have to bother anyone.
Yes.
Sometimes even పేరెంట్స్ని కూడా ఎదిరియాల్సి వస్తుంది. Because when you're very strong, నువ్వు ఏమి అని నువ్వు తెలిసినప్పుడు you have to like stand on it అంతే.
Okay. సో భయపడకుండా మీకోసం మీరు నిలబడడం నేర్చుకోండి.
అంతే.
Okay. For your followers.
For my followers, stop reading my comments.
This is to me.
వేరే వాళ్ళు పెట్టే కమెంట్స్ని చూసేది ఆపండా.
This is to me also. I couldn't help myself but read comments everywhere. Wherever I go, I read comments. Even on my post, I read comments. And sometimes నన్ను కూడా ఎఫెక్ట్ చేస్తుంది నా కామెంట్స్.
అదే నేను చెప్పేది, ఎఫెక్ట్ చేస్తుంది ఒక్కొక్కసారి. అందుకే నేను చదువుకే పోను. నువ్వు చదువుకే పోయినప్పుడు it's fine, like it doesn't bother you.
Yeah, so అదే, <laughs> that is what you want to tell.
అంతే.
Stop reading comments. Wow, it's a slipper shot.
Oh my God. I got this positive aura for today. It's enough for me. Thank you so much for coming here and gracing this. అంటే మా స్టూడియో కూడా ఒక వెలుగు వచ్చిందని చెప్తాను ఇప్పుడు నేను. ఇంకా అంతొద్దు.
అంతొద్దు.
Okay, however, thank you so much అండి. Nice meeting you. ఇంకొకసారి మళ్ళీ మీట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను గట్టిగా. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.